నా పిల్లలకి ఓ జత బట్టలు కొంటే చాలయా. బట్ట లేక రోడ్డు మీద ఎంతమంది పిల్లలు ఉన్నారు. నీకు అన్నీ ఉండి సుఖాసక్తి మీద మనసు కలిగితే రక్షించబడిన వారికి రక్షించబడలేని వారికి ఏంటి తేడా? సాక్ష్యమే చెప్పకుండా ఇంటిలో సుఖానుభవంగా ఉంటే దేవుడు అంటున్నాడు చాలా బాధపడుతున్నాడు. అందుకనే యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నిశ్చితంగానున్న కుమార్తెలేరా నా మాట వినుడి, ఒక సంవత్సరమును మీకు తొందర కలుగును, ద్రాక్ష పంట పువ్వును పండ్లు ఏరుటకు రావు. కాబట్టి సుఖాసక్తి గల కన్యలారా వణుకుడి, నిర్విచానులారా తొందరపడుడి. ఎందుకు తొందర? ఎందుకంటే ఇదిగో పండ్లు రాలిపోయే సమయం వచ్చింది. పండ్లు రాలిపోతున్నాయి, అనేక ప్రజలు రాలిపోతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. నీకు బాధ లేదా? నీకు చింత లేదా? పిలుస్తున్నాడు ప్రేమతో. సుఖాసక్తి గల స్త్రీలారా, ఎంతకాలం మీరు మీ ఇంటి భోగాలే ఏరుకుంటారా? అది వాళ్ళ ఇంట్లో సోఫా ఉంది, ఇప్పుడు నేను సోఫా కొన్నాను. ఆ ఇంట్లో టీవీ ఉంది, నేను టీవీ కొనుక్కోవాలి. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, బిల్డింగు, నేను కట్టాలి. ఇదేనా నీ బ్రతుకు? దేవుడు అంటున్నాడు, సుఖాసక్తి స్త్రీలారా, ఏమి మీరు చేసేది? మీరెంతకాలం ఈ సుఖం మీద ఆసక్తి కలిగి ఉంటారని దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. నిశ్చింతంగా ఉన్నారా కుమార్తెలారా? నా మాట వినండి. మీకు ఏ బాధ లేదు, మీ కడుపు నిండగా అన్నం ఉంది, చేతిలో డబ్బులున్నాయి, బీరువా నిండగా బట్టలున్నాయి, ఒంట్లో శక్తి ఉంది, హ్యాపీ, చాలు, నేను బాగున్నాను, నా ఇంట్లో అన్నం ఉంది చాలు, నేను రక్షించబడ్డాను చాలు, చాలు, నాకేం పర్వాలేదు. దేవుడు అంటున్నాడు, నిశ్చింతంగా బ్రతుకుతున్నావా? కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయము. ఓ నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? ఎంతకాలం చెప్పండి, ఎంతకాలం వెతుకుతారు డబ్బు? ఈ డబ్బు నిన్ను కరోనాలో కాపాడిందా? ఇది వ్యర్థం కదా. ప్రాణాపాయం వచ్చినప్పుడు, చావు నీ మీదకి వచ్చినప్పుడు ఏ డబ్బు నిన్ను కాపాడలేదు. ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? అబద్ధం, అంత అబద్ధం. డబ్బు అబద్ధం, పేరు అబద్ధం, గౌరవం అబద్ధం, ఇవన్నీ అబద్ధాలే. ఎందుకంటే ఇవన్నీ భూమి మీద నువ్వు ఉన్నప్పుడే ఉంటాయి. ఇంటి ముందు, నువ్వు ఇంటి వెనకాల, నీ ఇంటి పక్కన నీ గ్రామం అంతా చెడిపోతా ఉంటే నువ్వేమనుకుంటావో తెలుసా? ఏం పర్లేదు, నా కుటుంబం బాగుంది, ఏం పర్వాలేదు, నా ఇంటి నిండుగా భోజనం ఉంది, ఏం పర్వాలేదు, నా జేబు నిండుగా డబ్బులున్నాయి, ఏం పర్వాలేదు, నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది.
నిశ్చంతంగా ఉన్న స్త్రీ, ఓ స్త్రీలారా, దయచేసి నా మాట వినండి. మిమ్మలను ఎంతకాలము సహిస్తాను? ఎంతకాలము నువ్వు వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తావు? ఎంతకాలమని దేవుడు మనందరినీ నిలదీసి అడుగుతున్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ రోజున కన్ను తెరువు. లోకమంతా నశించిపోతా ఉంటే, లోకమంతా దేవుడు లేక ఏడుస్తూ ఉంటే, నీ ఇంటి పక్కోరు, నీ ఇంటి ఎదురుగా ఉన్నవారు అందరూ దిగులు చెందుతూ ఉంటే నువ్వు నిశ్చింతంగా ఉంటున్నావే. దేవుడు అది చూసి బాధపడుతున్నాడు, అది చూసి దిగులు పడుతున్నాడు. నీకుంది కాబట్టి ఆలోచిస్తున్నావు, లేని వారు ఒక్కసారి చూడు, వారు నా పిల్లలే కదా, సమస్త నరులు నేను కలిగజేసిన బిడలే, మరి నీకుండి వాళ్ళకి లేదు కదా. వారు లేకుండా ఎంతో బాధపడుతున్నారు. నీడ లేదు, బట్టలు లేవు, తిండి లేదు, ఆరోగ్యం లేదు. కానీ నీకు అన్నీ ఉండి సుఖాసక్తి మీద మనస్సు పుట్టింది. కానీ ప్రజలకు కనీసం తిండుంటే చాలు, నా పిల్లలకి కడుపు అన్నం పెడితే చాలు బ్రతికే వాళ్ళు తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు. నా పిల్లలకి ఒక దుప్పటి కొంటే చాలు ఈ చలిలో అనుకునేవారు ఎంతమంది ఉన్నారు. దేవుని ఎరిగి వారి కొరకు అంగలార్చవలసిన సమయం వచ్చి కూడా నువ్వు చేయకుండా సుఖాసక్తి కలిగి ఉంటే వారికిని లోకములో ఇష్టానుసారంగా తిరిగి బతికే వారికిని దేవుడంటే ఎరగని వారికిని ఏమైనా తేడా ఉందా? నీ ఆలోచనలకును దేవుడంటే ఎరగని వారికి ఉండే ఆలోచనలకు తేడా ఏమైనా ఉందా? వారిలాగా నువ్వు బ్రతికితే ఏమి?